అంతకంటే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రెండ్స్, మన జూనియర్ ఎన్టీఆర్ అన్నగారి సినిమా రేపు రిలీజ్ ఉన్నది, దేవరా సినిమా. సో ఫ్రెండ్స్, అన్నకు మంచి బాక్స్ ఆఫీస్ బద్దలు హిట్ కొట్టాలని అందరం మన నుంచి మనస్ఫూర్తిగా కోరుకుందాం. నేను ఉండే ఆపోజిట్ సైడ్ మన ఇరానియన్ స్కూల్ ఉంటుంది అనమాట. ఇది చూపెట్టు ఒకసారి. ఇది ఇరానియన్ స్కూల్ కువైట్, పెద్ద స్కూల్ అనమాట. దీని పక్కనే కోర్టు ఉంటుంది. హలో దోస్తులు, అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? నేనైతే మస్తు ఉన్నా, సూపర్ ఉన్నా, ఎక్సలెంట్ ఉన్నా, మీరు ఇచ్చిన సపోర్ట్ తోటి అయితే. సో ఫ్రెండ్స్, మొన్న మనం వీడియోలో డిస్కస్ చేసుకున్నాం కదా. సో మొన్న మన వీడియోలో ఏం డిస్కస్ చేసుకున్నాం, కువైట్కి వచ్చిన తర్వాత సో మా కంపెనీ ఎక్కడ ఉంటుంది, మా రూమ్ ఎక్కడ ఉంటుంది, సో ప్రతిదీ మీకు చూపెట్టిన కదా కంపెనీలో కూడా. సో నేను ఏం పని చేస్తే కూడా మనం మాట్లాడుకున్నాం కదా, మనం మాట్లాడుకుందాం. కువైట్కు నేను ఎట్లొచ్చినా, వచ్చిన తర్వాత అంటే నేను కువైట్కి ఎట్లొచ్చినా ఎంత ఖర్చు అయింది అనేది ఈరోజు మనం మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఇక అయితే మనం స్టార్ట్ చేద్దాం మన matter. So friends, first of all అయితే నేను కువైట్కి రావడానికి నేను 3-4 ఇంటర్వ్యూలు అటెండ్ చేసిన. ఇంటర్వ్యూలు అటెండ్ చేసిన తర్వాత ఎక్కడెక్కడంటే మెట్పల్లి అటెండ్ చేసిన, నిజామాబాద్ అటెండ్ చేసిన, జగిత్యాల అటెండ్ చేసిన, 3 ఇంటర్వ్యూలు అటెండ్ చేసిన. 3 ఇంటర్వ్యూలో నాకు చెప్పింది ఏంటంటే, నాకు అటెండ్ అయిన తర్వాత నాకు ఏం చెప్పారంటే, ఏమేమి వేకెన్సీలు ఉండే, వెయిటర్ వేకెన్సీ ఉండే, తర్వాత ఎలక్ట్రీషియన్ వేకెన్సీస్ ఉండే, నెక్స్ట్ కుకింగ్ వేకెన్సీ ఉండే, కొన్ని వేకెన్సీ ఉండే. అందులో నాకు ఈ ముందు ఈ 3 అటెండ్ అయినా నేను. సో నన్ను అడిగింది ఏంటంటే ఎక్స్పీరియన్స్ ఉందా అని అడిగారు, ప్లస్ సర్టిఫికేట్స్ అడిగారు. మెయిన్ బేస్ ఏంటంటే మన సెల్ఫ్ ఇంట్రడక్షన్ అనేది ప్యూర్ ఇంగ్లీష్, ఇవి నేను చెప్పేసిన. సో తర్వాత మొత్తం ఫేస్ టు ఫేస్ ఇంగ్లీష్ మాట్లాడాలి, ఇంగ్లీష్ మాట్లాడాలి, ఇంగ్లీష్ కూడా కావాలని అడిగారు. సో ఇంగ్లీష్ అంటే మనకు తెలుసు కదా, మనతోటి అంత కాదు, మనం ఇంగ్లీష్ మీడియం అయితే కాదు. సో నాకు అర్థమైంది ఏంటంటే ఎక్స్పీరియన్స్ కావాలని అర్థమైంది. మళ్ళీ అడిగిండు, నెక్స్ట్ అడిగిండు హెల్పర్ అవుతున్నది, హెల్పర్ అవుతున్నది, మరి హెల్పర్ వర్క్ అయితే హెల్పర్ అవుతున్నది, హెల్పర్ వర్క్ అయితే చేస్తావని అడిగిండు. ఇక నాకు అర్థమైంది ఏంటంటే హెల్పర్ వర్క్ తప్ప వేరే వర్క్ ఏం లేవని అర్థమైంది. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఆలోచించి నాకు తెలిసిన అన్న ఉండే. సో అన్న చెప్పిండు, నాకు తెలిసిన ఒక ఏజెంట్ ఉన్నాడు, అంటే వాళ్ళ రిలేటివే అనమాట. అన్న చెప్పిండు అనమాట, మా రిలేటివే ఉన్నాడు, సో మరి తనని కన్సల్ట్ అయిదాం, కన్సల్ట్ అయితే మన వేకెన్సీ ఉంటే కంపల్సరీ మనము ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి, జూమ్ ఇంటర్వ్యూ ఉంటుంది. సో ఇంటర్వ్యూ అటెండ్ అయిన తర్వాత మనం సెలెక్ట్ అయితే ఎమ్మటే ఓకే చేస్తారని చెప్పేసి చెప్పిండు అనమాట. తర్వాత కొన్ని రోజులకు ఒక 1 వీక్ తర్వాత గ్యాప్ ఇచ్చుకొని, ఆ గ్యాప్ తర్వాత అయితే పోయి అటెండ్ అయినాం. అటెండ్ అయ్యి తనని కలిసిన తర్వాత తను చెప్పిండు హెల్పర్ అయితే వేరే రోజు హెల్పర్ వేకెన్సీ ఉందని అయితే చెప్పిండు. వేకెన్సీ ఉందని అంటే సో డెఫినెట్లీ సరే మరి పోదాం, మరి హెల్పర్ కంటే బెటర్ వేరే రోజు హెల్పరే బెటర్ కదా అని చెప్పేసి వేరే రోజులో మనకు కొంచెం ఎక్స్పీరియన్స్ కూడా వస్తుంది. చేసిన తర్వాత మన ఆటోమేటిక్గా మన టాలెంట్ ప్రూవ్ చేసుకొని శాలరీ కూడా పెరుగుతున్న ఉద్దేశంతో చలో మేము జూమ్ ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అయినాం. అటెండ్ అయిన తర్వాత ఇంటర్వ్యూ చేసిండు కువైట్ నుంచి. ఇంటర్వ్యూ చేసిన తర్వాత బేసిక్ ఇంగ్లీష్ మాట్లాడిన తర్వాత ఇంతకుముందు ఏమైనా పని చేసినామంటే ఎక్స్పీరియన్స్ కూడా అడిగిండు. ఫ్లిప్కార్ట్లో అమెజాన్లో చేసిండు అనేది మేమైతే చెప్పినాము. చెప్పిన తర్వాత ఇంటర్వ్యూ ఓకే చేసిండు. ఓకే చేసిన తర్వాత ఎగ్జాక్ట్లీ వన్ వీక్ తర్వాత ఆఫర్ లెటర్ వచ్చిందనమాట. బేసిక్ 120 శాలరీ, ట్రాన్స్పోర్ట్కు 10 KD ఇస్తారని చెప్పారు. చెప్పిన తర్వాత ఆఫర్ లెటర్ అయిపోయింది. ఆఫర్ లెటర్ తర్వాత దీనికి పీసీసీ కావాలి. పీసీసీ అంటే మనకు మన మీద ఏమైనా పోలీస్ కంప్లైంట్స్ ఉన్నాయా అని చెప్పేసి దాని మీద ఒక పీసీసీ సర్టిఫికేట్ ఇస్తారు. సో దాని గురించి పీసీసీ సర్టిఫికేట్ కోసం అపాయింట్మెంట్ తీసుకున్న. అపాయింట్మెంట్కు 1000 రూపీస్ ఏమైనాయి. అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత పీసీసీ సర్టిఫికేట్ కోసం అపాయింట్మెంట్ మాకు మెదక్లో దొరికింది. సో ఫ్రెండ్స్, పీసీసీ సర్టిఫికేట్ కోసం మెదక్ డిస్టిక్లో అపాయింట్మెంట్ తీసుకున్నాం. అక్కడ అపాయింట్మెంట్ దొరికింది. ఆ అపాయింట్మెంట్ కాంచి మెదక్ పోయినాం. మెదక్ పోయిన తర్వాత మన మీద ఏమైనా కంప్లైంట్స్ ఉన్నాయా, పోలీస్ కేసులు ఉన్నాయా అని ప్రతి ఒక్కటి అంటే అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత వాడు అక్కడ ఎంక్వైరీ చేసిర్రు. ఎంక్వైరీ అంటే మన సర్టిఫికేట్స్, మన పేరు, మన అవన్నీ ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు కానీ ఇవన్నీ చూసిర్రు అనమాట. చూసి సక్సెస్ చేసిర్రు. సక్సెస్ అదే మన అప్రూవల్ అనేది ఓకే చేసిర్రు. ఓకే చేసిన తర్వాత మన విలేజ్కి పోలీస్ వచ్చింది అనమాట. ఒక రోజు, ఒక డేట్ రోజు, 1 వీక్ తర్వాత అనుకుంటా. 1 వీక్ తర్వాత పోలీస్ వచ్చింది. పోలీస్ వచ్చిన తర్వాత మన చుట్టుపక్కల ఉన్న ఇల్లు వాళ్ళని, పక్క వాళ్ళని, ఇరుగు పొరుగు వాళ్ళని అడిగిరు అనమాట. ఈ అబ్బాయి ఎటువంటి వాడు ఏందని చెప్పేసి ఈ పీసీసీ సర్టిఫికేట్ కోసం అడుగుతారు అనమాట. అడిగిన తర్వాత అది కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత అది కూడా ఒక 5-6 డేస్కి అది కూడా సర్టిఫికేట్ వచ్చేసింది. అది వచ్చిన తర్వాత నార్మల్ మెడికల్ చేయించింది అనమాట ఏజెంట్. నార్మల్ మెడికల్కి అదొక 1500 2000 అది ఖర్చు అయిపోయింది. నార్మల్ మెడికల్ కూడా ఓకే అయిపోయింది. దాని తర్వాత నెక్స్ట్ మనకు వీసా వచ్చింది అనమాట. వీసా వచ్చిన తర్వాత అసలైన మెడికల్ మన గమ్కా మెడికల్ అనమాట. అసలైన మెడికల్ గమ్కా మెడికల్ కూడా అపాయింట్మెంట్ బుక్ చేసుకున్నాం. అదొక 500 అయింది. 500 అయిన తర్వాత గమ్కా మెడికల్ హైదరాబాద్ పోయి ఉండే. హైదరాబాద్లో నాకు పేరంత యాది లేదు నాకు, మొత్తానికైతే ఏరియాలో పడ్డది అటు సైడు, అక్కడ కోటి దగ్గర. ఆ మెడికల్ కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇక టికెట్ కన్ఫర్మ్ అనమాట. టికెట్ కన్ఫర్మ్ చేసుకోనీకి జూన్ 11 రోజు ఉండే ఫ్లైట్. టికెట్కు వాళ్ళ టికెట్ కూడా వాళ్ళే పెట్టుకున్నారు. మొత్తం నేను ఏజెంట్కి కట్టిన డబ్బులు ఇంచుమించు 1,10,000 ఏజెంట్కి కట్టిన. మిగతా పైసలు మెడికల్కి అయితే 5,000 అయినాయి. యాక్చువల్గా నా మెడికల్ డబల్ అయిందనమాట. నేను తెలుసు కదా ఫార్మింగ్ చేస్తా, బాగా ఫార్మింగ్ చేస్తా, మొత్తం ఫార్మర్ టైప్ ఫార్మింగ్ చేస్తా. దాంట్లో ఈ బాగా ఈ పొలాలకు, తోటలకు, మొత్తం ఈ పసుపు తోటలకి అన్నిటికీ మందులు కొడతా. నిజామాబాద్ సైడ్లో కదా, నిజామాబాద్ సైడ్లో ఉండే కొన్ని రోజులు మా అత్తగారింటి దగ్గర. అక్కడ నేను మందులు కొట్టిన తర్వాత కొన్ని రోజులకు ఆ మెడికల్ పోయిన తర్వాత ఇన్ఫెక్షన్ వచ్చిందని చెప్పారు. మా చెస్ట్లో ఇన్ఫెక్షన్ వచ్చిందని చెప్పారు. ఇన్ఫెక్షన్ వచ్చిన తర్వాత అప్పుడు రిజెక్ట్ అయింది మెడికల్ రిజెక్ట్ అయింది. తర్వాత మళ్ళీ వారం 10 రోజులకు మెడిసిన్ ఇచ్చారు. మెడిసిన్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మెడిసిన్ వాడిన తర్వాత మళ్ళీ నేను పోయి ఓకే చేసుకుంటే తర్వాత ఓకే అయిపోయింది అనమాట. చేసే ఏజెంట్కు 1,10,000 ఇచ్చిన, మెడికల్ 2 సార్లు అయింది. 2 సార్లు అంటే రెండోసారికి ఫ్రీగానే చేసారు, ఫస్ట్ సారికి డబ్బులు కట్టిన 5,000 ఏమో, 5,500 ఏమైనాయి. మొత్తానికి ఆ యొక్క 1,10,000, ఈ యొక్క 5,000 నార్మల్ మెడికల్, ఈ గమ్కా అపాయింట్మెంటు, తర్వాత PCC appointment, ఇవన్నీ కలిపి ఒక 1,20,000-30,000 మన రానుపోను ఖర్చులు, ఫుడ్ ఖర్చులు ఇవన్నీ కలిపి 1,30,000 దాకా అయిందనమాట. సో మొత్తానికి నేను కువైట్ రావడానికి 1,30,000 దాకా ఖర్చు అయిందనమాట. జనరల్గా అదే మనకు వేరే వేరే కొన్ని కంపెనీలే ప్రిఫర్ చేస్తాయి అనమాట. అప్పుడు మనకు వీసాలు అప్రూవల్ చేస్తాయి. ఆ వీసాలు అప్రూవల్ చేసినప్పుడు మనం కరెక్ట్గా ఇంటర్వ్యూ అటెండ్ అయ్యి టైం టు టైం ఓకే చేస్తే 40-50 వేలలో అయిపోతుంది. మన ఏజెంట్ దగ్గర వచ్చినాం కాబట్టి 1,30,000 ఇంచుమించు అట్లా అయిందనమాట. ఆ ఏజెంట్ కూడా మనకు ఆర్మూర్లోనే, ఆర్మూర్ ఏజెంట్ సత్యం ట్రావెల్స్ అని ఉంటుంది. నాతో పాటు మా బామ్మర్ది వచ్చిండు, మా బామ్మర్ది ప్లస్ ఇంకొక అన్న చేంగల్ అని ఉంటాడు అన్న, మేము ముగ్గురం కలిసి సో కువైట్కి రావడం జరిగిందనమాట. సో ఇదనమాట కువైట్కి రావడానికి 1,30,000 రూపాయలు ఖర్చు అయిందనమాట. సో మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామంది మన వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కానీ సపోర్ట్ మాత్రం మంచిగా ఉన్నది. సబ్స్క్రైబ్ చేస్తున్నారు, ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. సో ఇట్లనే ఇంకా మంచి మంచి కోసం వెయిట్ చేయండి. సో ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏంటంటే మనం ఉండే ఏరియాలో రిగ్గా ఏరియా అని చెప్పిన కదా, సో ఈ రిగ్గా ఏరియా ఉండే ఆపోజిట్ సైడ్ ఈ మన ఇరానియన్ స్కూల్ ఉంటుంది అనమాట. ఇది చూపెట్టు ఒకసారి, ఇది ఇరానియన్ స్కూల్ కువైట్, పెద్ద స్కూల్ అనమాట. దీని పక్కనే కోర్టు ఉంటుంది అనమాట. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. మన వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support to me.